రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. వివిధ సంఘాల సభ్యులను వారి వృత్తుల భవిష్యత్తు కోసం ప్రార్థనలో ఏకం కావాలని కోరిన పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు. నిరుపేద విద్యార్థులకు బాసటగా నిలిచిన ఆర్వీఏ మ్యాండరిన్ సర్వీస్. భక్తియుతంగా సంపూర్ణ వెన్నెల రాత్రి జాగరణ ప్రార్థన. జూలై 25న ఏలూరులో జరిగిన ఏలూరు పీఠాధిపతుల 11వ పీఠాధిపత్య వార్షికోత్సవ వేడుకలు. ఏలూరు మేత్రాసన సమాచార కేంద్రం ప్రారంభోత్సవం. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు వివిధ సంఘాల సభ్యులను వారి వృత్తుల భవిష్యత్తు కోసం ప్రార్థనలో ఏకం కావాలని కోరారు. సోమవారం జరిగిన సమావేశంలో ఫ్రాన్సిస్ పోపు గారు 6 వివిధ సంఘాల ప్రతినిధులను ఉద్దేశించి ప్రసంగించారు. పోపు గారు వారి సంఘాలలో క్రొత్త వారి సంఖ్యను గురించి వాకబు చేశారు. వారి సంఘాల మనుగడను నిర్ధారించడానికి పిల్లలు అవసరాన్ని నొక్కి చెప్పారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు గురువులు మరియు కన్యాస్త్రీల కోసం ఆధ్యాత్మిక జీవితంలోని రెండు కీలక అంశాలైన అందం మరియు సరళతపై దృష్టి సారించారు. భగవంతుని దయ మరియు సన్నిధిని ప్రతిబింబించే ప్రతి క్రమం యొక్క చరిత్రలు అందంతో సమృద్ధిగా ఉన్నాయని ఆయన వ్యాఖ్యానించారు. అందం గురించి ప్రత్యేకమైన దృష్టిని కలిగి ఉన్న మరియు ప్రపంచంలో పంచుకోవడానికి వినూత్న మార్గాలను కనుగొన్న వారి వ్యవస్థాపకుల వారసత్వాన్ని స్వీకరించమని ఆయన ప్రేక్షకులను ప్రోత్సహించారు. సాక్షిని స్వీకరించండి అని ఆయన కోరారు. ముందు వచ్చిన వారి పనిని కొనసాగించాలని మరియు సమకాలీన సమాజంలో క్రీస్తు యొక్క లోతైన సందేశాన్ని తెలియచేయాలని ఆయన కోరారు. అవసరమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వడం మరియు అనవసరమైన వాటిని విడనాడడం వ్యవస్థాపకుల ఉద్దేశపూర్వక ఎంపికను కూడా పోపుగారు నొక్కి చెప్పారు. వారు సువార్తలో వెల్లడి చేయబడిన దేవుని ప్రేమ యొక్క పరివర్తన శక్తిని స్వీకరించారు. దాని సరళత ద్వారా ప్రతిరోజు తమను తాము రూపొందించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రస్తుత అవసరాలను అర్థం చేసుకోవడం మరియు భవిష్యత్తు కోసం సమాచార నిర్ణయాలు తీసుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఆయన గుర్తు చేశారు. Radio Veritas Asia Mandarin service July 20, 2024న ఫిలిప్పీన్స్లోని అణగారిన పిల్లలకు సహాయం చేసింది. రేడియో వెరితాస్ ఆసియా యొక్క మ్యాండరిన్ సర్వీస్ విద్యను వ్యాప్తి చేయడానికి ఉద్దేశించిన హృదయపూర్వక అవుట్రీచ్ ప్రోగ్రాం ద్వారా ఫిలిప్పీన్స్లోని అణగారిన పిల్లలకు చేరుకుంది. మనీలాలోని శాంటో టోమస్ విశ్వవిద్యాలయంలోని ఎక్లిసియాస్టిక్ ఫ్యామిలీ యొక్క head librarian Shrimati Michelle San Gabriel మరియు ఆమె కుటుంబ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం బరంగే 175 కలోకాన్ సిటీలో ఉన్న 250 మంది చిన్నారులకు అవసరమైన సహాయాన్ని అందించింది. ఆర్వీఏ మ్యాండరిన్ సర్వీస్ యొక్క కోఆర్డినేటర్ గురుశ్రీ ఫ్రాన్సిస్ హాన్ గారు ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. దీనికి బరంగే కెప్టెన్ రొనాల్డో ఒని మారియాస్ మరియు ఇతర స్థానిక అధికారుల నుండి మద్దతు లభించింది. ఈ కార్యక్రమం యువ మనస్సులను మరియు సమాజంలో అవసరమైన కుటుంబాలకు సహాయం చేయడానికి ఉద్దేశించబడింది అని గురుశ్రీ ఫ్రాన్సిస్ చెప్పారు. రాబోయే విద్యా సంవత్సరానికి కావలసిన సామాగ్రిని పేద చిన్నారులు అందుకున్నారని నిర్ధారించడానికి అవుట్రీచ్ ప్రోగ్రాం రూపొందించబడింది. పాఠశాల సామాగ్రితో పాటు పిల్లలు జాలీబీ భోజనాలు మరియు ఆకర్షణీయమైన ఆటలను ఆస్వాదించారు. ఇది వారి రోజుకు అదనపు ఆనందాన్ని జోడించింది. రేడియో వెరితాస్ ఆసియా, శ్రీమతి శాన్ గాబ్రియేల్ మరియు స్థానిక కమ్యూనిటీ యొక్క సంయుక్త కృషి కార్యక్రమం విజయవంతమైంది. పాఠశాల సామాగ్రిని స్వీకరించడం మరియు ఆటలు మరియు విందులను ఆస్వాదించడంతో పాటు పిల్లలు సమాజ సంరక్షణ మరియు మద్దతు యొక్క ఆనందాన్ని అనుభవించారు. శ్రీమతి మిచెల్ శాన్ గాబ్రియేల్ సంఘం యొక్క భావాన్ని పెంపొందించడంలో మరియు అవసరమైన వారికి చాలా అవసరమైన సహాయాన్ని అందించడంలో ఇటువంటి కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. విశాఖ అతిమేత్రాసనం ఎర్రసామంతవలస విచారణ క్రీస్తురాజు పుణ్యక్షేత్రంలో ఒకరోజు సంపూర్ణ వెన్నెల రాత్రి జాగరణ ప్రార్థన భక్తియుతంగా జరిగింది. ఆదివారం రాత్రి క్రీస్తురాజుపురంలోని పనసభద్ర నూతన దేవాలయంలో రాత్రి 9 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు ఈ కార్యక్రమం జరిగింది. విశాఖ అతిమేత్రాసన ఆధ్యాత్మిక గురువులు ఎర్ర సామంతవలస విచారణకర్తలు గురుశ్రీ పి జీవన్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. రాత్రి జాగరణ ప్రార్థనలో గురుశ్రీ శరగడం బాలశౌరి గారు పాల్గొని అమూల్యమైన దైవ సందేశాన్ని ప్రజలకు అందించారు. గురుశ్రీ అలమండ సంతోష్ గారు, గురుశ్రీ సైమన్ కింతల, గురుశ్రీ మరేదాస్, ఇతర గురువులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక పరిశుద్ధ శిలోమార్గ ధ్యానం, దివసప్రసాద మహా ఆరాధన భక్తి శ్రద్ధలతో జరిగింది. విచారణలోని మఠకన్యలు, అధిక సంఖ్యలో విశ్వాసులు, విచారణ యువత ఈ రాత్రి జాగరణలో పాల్గొన్నారు. దేవాలయంలో పాప సంకీర్తనాలు మరియు స్వస్థత ప్రార్థనలు నిర్వహించారు. విచారణ గాయక బృందం మధురమైన గీతాలను ఆలపించారు. విచారణకర్తలు గురుశ్రీ పి జీవన్ బాబు గారు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. జూలై 25, 2024న ఏలూరు పీఠాధిపతులు మహాపూజ్య డాక్టర్ పొలిమేర జయరావు గారి 11వ పీఠాధిపత్య వార్షికోత్సవ మహోత్సవం ఏలూరు మేత్రాసనంలోని కెథడ్రల్లో ఘనంగా జరిగింది. ఏలూరు పీఠాధిపతులు మహాపూజ్య డాక్టర్ పొలిమేర జయరావు, ఖమ్మం పీఠాధిపతులు మహాపూజ్య సగిలి ప్రకాష్ గారులను సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పీఠాధిపతుల వారు 11వ పీఠాధిపత్య వార్షికోత్సవ కృతజ్ఞతా దివ్యబలి పూజను సమర్పించారు. ఖమ్మం మేత్రానులు పునీత యాకోబు గారి మహోత్సవాన్ని పురస్కరించుకుని దేవుని సేవకై ఎన్నుకోబడిన వారు దేవుని యొక్క ప్రేరణ చేత దైవ కార్యం సఫలీకృతం చేయడంలో శ్రమపడాలని, పునీత యాకోబు వలె వేదసాక్షి జీవితం జీవించాలని ప్రసంగించారు.
ఏలూరు పీఠాధిపతులు తమ వార్షికోత్సవం సందర్భంగా తమకు ఎంతగానో సహకరిస్తున్న గురువులకు, మఠవాసులకు, దైవజనులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుడు తనను పీఠాధిపతిగా ఎన్నుకున్నందుకు వందన సమర్పణ దివ్య బలి పూజను సమర్పించారు. ఏలూరు పీఠ గురువులు, ఇతర సభ మఠవాసులు, విశ్వాసులు పీఠాధిపతుల వారిని ప్రేమతో సత్కరించారు. జూలై 25, 2024న ఏలూరు పీఠం Xavier Nagar Bishops Campus Pastoral Animation Centre నందు దివ్యవాణి టీవీ మేత్రాసన సమాచార కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు కార్డినల్ మహాపూజ్య పూల అంతోని తండ్రి గారు, ఖమ్మం పీఠాధిపతులు మహాపూజ్య సగిలి ప్రకాష్ గారు, నల్గొండ పీఠాధిపతులు మహాపూజ్య కరణం తమన్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఏలూరు మేత్రాసన సమాచార కేంద్ర డైరెక్టర్ గురుశ్రీ ఇమ్మానియల్ గారు, దివ్యవాణి టీవీ సీఈఓ గురుశ్రీ లూర్దురాజు గారు, Amruthavani director Radio Veritas Asia Telugu విభాగ కోఆర్డినేటర్ గురుశ్రీ పప్పుల సుధాకర్ గారు మరియు మేత్రాసన గురువులు, మఠవాసులు, విశ్వాసులు పాల్గొన్నారు. కార్డినల్ పూల అంతోని గారు 11వ పీఠాధిపత్య వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న మహాపూజ్య పొలిమేర జయరావు తండ్రి గారిని అభినందించి దివ్యవాణి టీవీ సమాచార మాధ్యమాన్ని స్థానిక సమాచార మాధ్యమాలను కూడా ప్రోత్సహించాలని పీఠాధిపతులకు మరియు గురువులకు విన్నవించారు. ఏలూరు పీఠాధిపతులు ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసి ఆశీర్వదించిన కార్డినల్ గారికి, ఇతర పీఠాధిపతులకు, గురువులకు, మఠవాసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమాచార కేంద్రం అభివృద్ధికి గురువులు, విశ్వాసులు మద్దతును కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.